నెల్లూరు నగరంలోని ఇస్కాన్ సిటీ నందుగల ఇరవై ఐదు కళా సంఘాల స్టూడియో నందు ఈరోజు మధ్యాహ్నం అంగరంగ వైభవంగా లైబ్రరీ మూవీ ఫ్రీ రిలీజ్ కార్యక్రమం ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ నెల ఇరవై మూడవ తారీఖు ఎస్ టూ థియేటర్ నందు రిలీజ్ అవుతున్నటువంటి లైబ్రరీ మూవీని నెల్లూరు ప్రజలంతా వీక్షించి సినిమా ఇండస్ట్రీ నెల్లూరులో మహానగరాలకు దీటుగా అభివృద్ధి చెందాలని తెలియజేస్తూ ఈ సినిమాలో నటించిన నటి నటులను అభినందిస్తూ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, అమీర్జాన్, భాస్కర్, లైబ్రరీ మూవీ దర్శకులు చంటి, అవంతిక, నవీన్, ప్రియా, నటి నటులు, మూవీ టీం తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
చంటి గారి దర్శకత్వంలో స్క్రీన్ ప్లే చంటి గారు లైబ్రరీ సినిమా పూర్తి చేశారు. అది రేపు ఇరవై మూడో తేదీ నెక్స్ట్ సినిమాలో రిలీజ్ అవుతుంది. మన నెల్లూరు వారు ఆర్టిస్టులుగా నటించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా హరిబాబు గారు హాస్యనటులు వారు నటించడం, అమీర్ జాన్ గారు సపోర్ట్ చేయడం, అలాగే ఎస్విఎన్ రావు గారు సినిమా ఇండస్ట్రీ గురించి ఎంతో సపోర్ట్ చేస్తున్నారు వారు, అలాగే హీరోయిన్ అవంతిక గారు, హీరో వచ్చి రవి గారు గారు, అలాగే ప్రియా గారు, వీళ్ళందరూ నటించడం జరిగింది. సినిమా చాలా చక్కగా ఉంది. ఇప్పుడు వరకు మన రిలీజ్ అయిన సినిమాలు కూడా దానికంటే మెరుగ్గా లైబ్రరీ సినిమా ఉంది. తప్పకుండా మీరు అందరూ వచ్చి నెల్లూరు ఆర్టిస్టులు, నెల్లూరు వారు, తెలుగు వారు, మేము మొదటి నుంచి కూడా సబ్జెక్ట్ ఒకటే, తెలుగు వారు తెలుగు సినిమాలో నటించాలి, ఎక్కడో బాంబే నుంచి కాకుండా ఉద్దేశంతో మేము ప్రయత్నం చేశాం. ఈరోజు నెల్లూరులో ఒక ఇరవై సినిమాలు నట షూటింగ్ జరగటము, అలాగే ఒక స్టూడియో ఏర్పాటు చేయటము, ఆ స్టూడియోలో ప్రోగ్రామ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ లైబ్రరీ సినిమా ఒక హర్రర్ సినిమా, దాంట్లో ఒక కామెడీ ఉంది, ఒక హర్రర్ ఉంది, ఒక లవ్ ఉంది. ఇవన్నీ కలిపి మన చంటి గారు ఎంతో కష్టపడి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సినిమా తీయడం జరిగింది. చిన్న సినిమాలు ఆదరించబట్టే ప్రేక్షకులు ఈరోజు కొన్ని వేల మందికి ఉపాధి కలుగుతుంది.
కాబట్టి దయచేసి మీరు ఎంతో ఖర్చు పెడతారు, సినిమాకి రెండు వందల రూపాయలు టికెట్ తప్పకుండా వస్తే మన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు నటించిన సినిమా కాబట్టి ప్రేక్షకులకి దయ ఉంచి లైబ్రరీ సినిమాని ఇరవై తేదీ సక్సెస్ చేయాలనుకుంటూ, మీరు ఇచ్చిన రెండు వందల రూపాయలు తృప్తిగా సినిమా బాగుంది అనే విధంగా మీరు బయటకు వచ్చడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మీరు అందరూ ప్రోత్సహించాలని కోరుకుంటూ, ముఖ్యంగా ప్రభుత్వం చిన్న సినిమాలకి సబ్సిడీ ఇచ్చే విధంగా, అంటే వాళ్ళకి సపోర్ట్ చేసే విధంగా ప్రభుత్వం ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు చెప్పారు మనకి తెలుగు చిన్న సినిమాలకి మేము ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి ప్రభుత్వం కూడా ఎప్పుడుగా స్పందించి చిన్న సినిమాలకి సబ్సిడీ ఇచ్చి దాన్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ, ముఖ్యంగా థియేటర్స్, పెద్ద సినిమాల వరకే థియేటర్స్ ఇచ్చి చిన్న సినిమాలకి థియేటర్స్ ఉంటారు. దయ ఉంచి వాళ్ళు ఎంతో కష్టపడి తీసిన సినిమా కాబట్టి ఆ చిన్న సినిమాలకు కూడా థియేటర్ ఇచ్చి ప్రోత్సహించాలని కోరుకుంటూ, నెల్లూరు ప్రజలు, రెండు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ సినిమాని ఇచ్చేయాలని కోరుకుంటూ సెలవు. నేను ఈ సినిమాలకు వెళ్ళినప్పుడు చూసినప్పుడు మన వాళ్ళు ఎందుకు నటించకూడదు, ఎక్కడో బాంబే నుంచో ఎక్కడి నుంచో తీసుకొచ్చేదానికి మనకేం తక్కువ. నెల్లూరు అంటే ఈరోజు ప్రపంచవ్యాప్త పేరుంది. మరి సినిమా ఇండస్ట్రీ ఎందుకు వెనకబడిపోతున్న ఉద్దేశంతో సినిమా ఇండస్ట్రీని టేకప్ చేసి దీన్ని మనం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఒక స్టూడియో ఉచితంగా ఇచ్చాము, ఇవ్వడం జరిగింది. ఎవరైనా షూటింగ్ చేసుకోవచ్చు. ఇరవై సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. కాబట్టి ఎక్కడో సినిమాల్లో ఆ హీరో ఆ హీరోయిన్ అని మనం చప్పట్లు కొట్టే కంటే మన పిల్లలే దాంట్లో నటిస్తే బాగుంటుంది ఉద్దేశంతో నేను సినిమా ఇండస్ట్రీ ప్రోత్సహిస్తాను.
And and library pre release event ఇవాళ today and release date twenty three November two thousand twenty four. తప్పకుండా చూడండి. ఇది చాలా అంటే చాలా మంచిగా వచ్చింది. అండ్ మీ సపోర్టింగ్ మాకుంటే ఇంకా ఇలాంటి మూవీస్, ఇలా ఎంటర్టైన్మెంట్ మీకు చాలా చాలా ఇస్తాం.
ముఖ్యంగా నేను నెల్లూరు పట్ల రావడానికి చాలా ఆనందంగా ఉంది. లైబ్రరీ అనే cinema Vamsi art movie makers పై నిర్మించిన సినిమా. అంతా కొత్త వాళ్ళతోటి, కొత్త ఆర్టిస్టులు, కొత్త టెక్నీషియన్ తోటి ఈ సినిమా ఇంత అద్భుతంగా వచ్చింది. ఇప్పుడు ట్రైలర్ చూశాను, ట్రైలర్లో కూడా చాలా రెస్పాండ్ అయింది. అయితే ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో కృష్ణారెడ్డి గారు నెల్లూరులో చాలా పేరు. ఏ సినిమా చూసినా కృష్ణారెడ్డి గారే చీఫ్ గెస్ట్గా రావడం కూడా మాకు చాలా ఆనందం. ఆయన కూడా సినిమా మీద ప్రేమతోటి దాన్ని ఎంతో కొంత ఉడతాభక్తిగా సహాయం చేయటము, సినిమా ఇండస్ట్రీలో నిర్మాత కూడా ఒక దారి కల్పించడం అనేది ఈ రోజు ఈ స్టూడియో కట్టి ఈ రోజు ఈ ప్లాట్ఫామ్ తీసుకురావడం కూడా చాలా ఆనందంగా ఉంది. గత ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, ఈ మాత్రం కూడా లేదు. ఇంకా కూడా కృష్ణారెడ్డి గారు మంచి స్టూడియో కట్టేసి ఇంకా చిన్న నిర్మాతల్ని, చిన్న ఆర్టిస్ట్ని, లోకల్ టాలెంట్ నెల్లూరుని ఎక్కువ ప్రోత్సహించాలని, అలాగే మేము కూడా ఆంధ్రప్రదేశ్లోనే సినిమా తీయాలనే విధానం త్వరలో జనవరి నుంచి కూడా అమలు అవుతుంది. కొత్త ముఖ్యమంత్రి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఒక హండ్రెడ్ ఏకర్ సినిమా ఇండస్ట్రీకి డెవలప్మెంట్కి ఇస్తున్నారు. అలాగే ప్రతి సినిమా కూడా థియేటర్లో రిలీజ్ అవ్వాలి, దీనికి ఏం కావాలి అనేది ఒక గవర్నమెంట్ ఆలోచనలో ఉంది.
ఆలోచన అంటే ఒక పద్ధతి ప్రకారం మన ఆంధ్రాలో తీసిన సినిమాకి ఒక స్లాబ్ విధానాన్ని కూడా తీసుకొచ్చి, ఒక సబ్సిడీ కూడా త్వరలో తీసుకొచ్చి సినిమా ఇండస్ట్రీ కూడా మంచి పూర్వ భవిష్యత్తు ఉంటుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మన సంటి గారు ఆ, ఇంత అద్భుతంగా చేసినందుకు నా హృదయపూర్వక నమస్కారం.
ఇరవై మూడో తేదీ మన నెల్లూరులో ఈ సినిమా రిలీజ్ అవబోతుంది, లైబ్రరీ. ఈ సినిమాకి నాకు ఎంతగానో సహకార సహకారం అందించిన కృష్ణారెడ్డి గారికి, అలాగే మా టీం మెంబర్స్ అందరికీ, మరి ముఖ్యంగా నెల్లూరు ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సినిమా ఈ నెల ఇరవై మూడో తారీఖు రిలీజ్ అవుతుంది. మీరందరూ తప్పకుండా ఈ సినిమాని చూసి సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.